తాళ్లరేవు మండలం పరిధిలోని సుంకరపాలెం బైపాస్ శ్రీ లక్ష్మీ గణపతి వరసిద్ధి వినాయక వర్తక సంఘం ఆధ్వర్యంలో పదకొండవ గణపతి నవరాత్రి మహోత్సవాల్లో ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నాలుగో రోజు శ్రీ లక్ష్మీ గణపతి వరసిద్ధి వినాయక వర్తక సంఘం వర్తక సంఘం సభ్యులు భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా కంచుమర్తి హరికృష్ణ శ్రీదేవి దంపతులు పీటలపై కూర్చొని స్వామివారికి పూజలు చేశారు. సుంకరపాలెం శ్రీ వరసిద్ధి వినాయక కోలాట ప్రదర్శన బృందం మహిళలు నిర్వహించిన ప్రదర్శనలు విశేషంగా ఆకట్టుకున్నాయి. అలాగే యానంకు చెందిన శ్రీ కనకదుర్గ భజన మండలి వారిచే భజన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వర్తక సంఘం అధ్యక్షులు పుగాకు శ్రీనివాస్, ఉపాధ్యక్షులు వనచల్ల రామకృష్ణ, అడబాల శివ, కాండ్రేగుల సతీష్, ఉండ్రు మాణిక్యాలరావు, కండవెల్లి నారాయణరావు, నాని, కమిటీ సభ్యులు, వర్తకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రాణానాయ స్వాహ ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతే మే భూమివారకాః ఏతేషాం.
నీ వీణ పాట విన్న ప్రజలు పొంగి పొరలే.